నిలబడు కొందరు అది మెట్లకి నిలబడు, మంచిగా మంచిగా వినబడుతుంది నేను చెప్పేది. నిలబడు, ఎక్కువ పైకి
అన్న కొంచెం అర్జెంట్
మనలో ఉండరు కదా బిడ్డ,
సార్ ఒక్క నిమిషం ఫోటో తీసుకోండి.
ఎవరు ఉంటే పోతే కదా.
ఇక్కడ చూడండి అన్న కొంచెం. అన్న కొద్దిగా గ్యాప్, ఫ్లెక్సీ కాడ గ్యాప్ ఇయ్యరా?
పావని వేరే కనబడుతుంది, కొంచెం హైట్ ఉన్నది.
Okay sir.
రాదు దానికి ఇది అయినాక గోళీలు ఇద్దాం. దా పర్సన్ దా తిరుమల ఇట్రా. మా ఎంపీటీసీ గారు, మా సర్పంచ్ సార్,
ఇది కూడా తీసుకోండి.
నేను కూడా వచ్చాను. ఇట్లా పోయింది అవ్వ నిలబడు. నలభై రోజులు కాపాడాలి, రెండు నెలలు కాపాడాలి. ఆపరేషన్ చేసి ఒకెత్తు అద్దం పెట్టలేదు సీను, ఆపరేషన్ కూడా అయింది, ఆమె కూడా కనబడుతుంది, చూపెడతా తర్వాత పెడదాం. జగిత్యాల పట్టణంలో మా పావని కంటి ఆసుపత్రిలో, అదేవిధంగా గతంలో నేను మెట్పల్లిలో ఉన్నప్పుడు కూడా ముప్పై మూడు సంవత్సరాల నుంచి ప్రతి నెల మూడు సార్లు నాలుగు సార్లు ఉచిత వైద్య శిబిరాలు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కంటిన్యూస్గా కడు పేదవాళ్ళకు కావచ్చు, కొంతమంది మా వాసంటి అలా యువ నాయకుల తల్లిదండ్రులు పరిచయాల వాళ్ళు వారికి ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నాం. ఉచితంగా ఆపరేషన్ చేసేటప్పుడు ఒక ముప్పై మూడు ఏళ్ళ కింద మొదలుపెట్టినప్పుడు వంద రూపాయలు ఇస్తుండే కేంద్ర ప్రభుత్వం. అది మీ కాగితాలన్నీ రాసి పంపిస్తే అటెన్కి అటెన్క మెల్లగా వెయ్యి అయింది. మొన్న ఎప్పుడు రెండు వేలు చేశారు. ఇక మీ అందరూ తెలియదు కాదు, జ్వరం వస్తే దగ్గులు వస్తే కడుపు వస్తే దవాఖానాలకు పోతారు. ఇక రెండు వేలు ఏ పార్టీయో మీకు ఎరికే, అది రెండేళ్ళకి వస్తాయి. ఈడ ఆడ కట్టది మీరు బయటకు పోరు. ఇది ఏడాదికో రెండేళ్ళకో మూడేళ్ళకో మాకు వస్తుంటాయి, అది కూడా అప్లై చేస్తాయి. మరి ఈ సందర్భంలో నేను రాజకీయాలకు వచ్చిన కాబట్టి ఏం చేసినా నేను కొద్దిగా అటు ఇటు నడితే కూడా అటు ఇటు నడుతుండే అనే రకంగా ఉన్నది పరిస్థితి. ఎటువంటి ఇక నా మీద ఓడిపోయిన వాళ్ళ ఆన్సర్లు పక్కా చెప్తున్నాను. ఎందుకంటే మొన్న ఇవాళ రేపు సాటుకు మాట్లాడు కాదు కదా, ఈ ఫేస్బుక్లు ఈ వీటిలలో వ్యక్తులు పెడుతున్నారు అన్నట్టు. ఆన్సర్లు ఆధార్ కార్డు రేషన్ కార్డు తీసుకుంటుర్రు, తర్వాత త్వరలోనే ఏదో పెడతామని చెప్పి మాట్లాడాడు. ఏం పెడతారు, ఇవాళ కూడా తీసుకున్నాం మీ అందరి దగ్గర, ఏమొస్తాయో చెప్పేసినాం. ఇక ఆ రెండు వేలకు ఏమొస్తాయో మీరే చెప్పాలి. ఇంత పెద్ద బంగ్లా దీని కిరాయి తీసుకుంటే ఎంత అవుతుంది, ఎంతమంది కాంపౌండర్లు సిస్టర్లు ఉన్నారు మీరు చూసారు.
మరి ఇక వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. వాడెవడు అన్నాడని చెప్పి నేను బంద్ చేస్తాను సేవా కార్యక్రమం, అవసరం పడతారు ఇక అది కూడా బంద్ చేయ. కానీ ఖచ్చితంగా ప్రపంచంలో ఎక్కువ మంది ఆపరేషన్లు చేస్తే సూపర్ స్టోర్లు ఉంటారో అలా సగం మంది భారతదేశంలో ఉన్నారు. ఇరవై పైసల మందమే, కానీ సగం మంది ఉన్నారు. ఇక యువకునికి కూడా మొత్తం కన్నువాయ్ ఇవాళ కనబడుతుంది. ఆయనతో ఎవరు వచ్చారు? నిన్నటి దానికి కనబడ్డదా? ఏ ఊరు మీది? ఏమన్నా పైసలు అడిగినావా? అడగలే. మరి
అడగకుంటేనే గిన్ని రోజులు
అట్లా మాట్లాడుతారు. అంటే నాకు పైసలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు. రేపు సోమవారం నాడు వస్తారు పది మంది మంచిగా పదివేలు ఇరవై వేలు ఇచ్చిపోయేటోళ్ళు వస్తారు. దేవుడు ఇచ్చిన కాడికి ఎందుకంటే ఈ జాగలు భూములు ఉండే మాకు అంత ఒక అన్నరికైనా ఇల్లు ఉండే అన్ని ఉండే. వినరా? మా బంధువులు రావకు మా ఊరు కాబట్టి. దరూరులో అయితే ఊరు పక్క ఊరులోనే ఇటు మా దరూరు యువనాయకుడు ఆ వాడున్నాడు. అలా వాగుడుకు పది ఎకరాల మామిడి తోట ఉండే నా లగమైన కంపెనీ, ఎందుకంటే వాళ్ళు కూడా చూసి కావచ్చు మా మామిడి తోట. సో ఇదేమైనా తమ్ముడు డాక్టర్ విజయ్, తన భార్య గీతిక, మా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మా మందుల దుకాణం పిల్లాడు, మా అద్దాల దుకాణం పిల్లలు, మా ఆయమ్మలు అందరూ సహకారంతో మరి నిరంతరంగా దాదాపు ఒక ఇరవై వేల ఆపరేషన్లు కత్తున్నాయి మేము ఉచితం చేసి. పెద్ద పెద్ద దవాఖాన్లు ఉంటాయి, వాళ్ళు చేస్తారు కావచ్చు, కానీ ఒక సింగిల్ వైద్యంగా చిన్నగా సొంత దవాఖాన్ల సొంత దవాఖాన్ల ఈ ప్రాంతంలో అయితే మీరు అందరు ఇచ్చిన అవకాశానికి ఇన్ని దగ్గర దగ్గర ఇరవై వేల ఆపరేషన్లు ఉచితంగా చేసినాం. ఇంకో యాభై అరవై వేలు పైసలు ఇస్తే చేసినాం. ఇట్లా దాదాపు డెబ్బై ఎనభై వేలు చేసినాం. అందుకే నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, నేను డెబ్బై ఎనభై వేలు ఆపరేషన్లు చేసిన, మీరు కాపాడుకోక ఒకటి అటో ఇటో అయితే ఓడు ఫేస్బుక్లో పెడతాడు, వాడు కోర్టు కేసు వేస్తాడు, మధ్యలో ఎవడు వేయలేదు ఇదివరకు, కానీ నా ఫేస్బుక్లో పెడుతారు రాజకీయాలకు వచ్చినప్పుడు అదొకటి ఇదొకటి. కానీ మనకుండేటి రెండే కళ్ళు. నేనైతే వాళ్ళకి ఆపరేషన్ చేసిన ఒకరికి ఒకటే కన్ను ఉంది. ఒకటేమన్నా అయిందంటే మనము చాలా కష్టం అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నిన్న మేము ఎంత జాగ్రత్తగా చేసినామో చూసిర్రు మీరు. రాగానే చెప్పులు దూరం విడవాలని, చెప్పులు దూరం విడవాలని ఎందుకు దుమ్ము రావద్దని ఆలోచన. మా ఆయమ్మలు ఏమలు మంచిగా తుడిచిపెట్టారు, మీరే చూసింది. మూడోది, నేను లోపలికి పోయేటప్పుడు కూడా నా చెప్పులు ఇడిచి కాళ్ళు డెటాల్ నీళ్ళతో కడుక్కొని అలా పెట్టిపోయింది.
ఆపరేషన్ తీసుకొచ్చినప్పుడు అవలై కూడా మీ కూడా కాళ్ళు మంచిగా కడిగి తీసుకొచ్చి, అంటే ఎందుకు ఇదంతా చేసింది? శుభ్రంగా ఉండాలి. కన్ను ఆపరేషన్ అయినాక ఏదైనా తట్టుకుంటుంది, కానీ వట్టప్పుడు గిట్ల దుమ్ము పడితే తట్టుకోదు. ఆపరేషన్ అయినా కన్ను తట్టుకుంటుందా? తట్టుకోదు. ఇక తట్టుకుంటే గిట్టుకుంటే ఇక భగవంతుడే న్యాయం చేయాలి. డాక్టర్ వైద్యం చెప్తాడు, భగవంతుడే న్యాయం చేయాలి. విన్నారా? కాబట్టి మీరు అత్యంత శుభ్రంగా ఉంచాలి. రెండవది మందు వేసినప్పుడు చేయాలి. మూడవది కన్ను తూడ్చుడు అనేది ముఖ్యం. అందుకే దస్తులు ఇప్పుడు ఇట్లాంటి కాటని నాలుగు గునుకొని పోన్రి, ఆరేసుకొని, వానాకాలం జల్లు ఆరది. ఇవాళ మీరేం చేయొద్దు, మా పిల్లలు దూడిసిండ్రు, మందు వేసిండ్రు, పోయినాక మందులు వేసి మొదలు పెట్టు. ఇది తీసి ఒక గిన్నెల నీళ్ళు పోసి రెండు వేయండి, రెండు ఇట్లా లూజ్ లూజ్, తర్వాత ఇట్లా తీయండి. మీ చేతులు కట్టుకుంటారు కదా, తీసి ఇట్లా దగ్గర కానీ కొంచెం వెనక గొర్రెచ్చగా అయితే గిన్నెలు వేసినాక మరగ పెడతారు, మరగ పెట్టినాక గొర్రెచ్చగా అవుతుంది. మీకు ఇట్లా తీసి ఇట్లా చూడాలి. గిది తలగాలి రెప్పలకు, గిది ఏళ్ళు తలగద్దు. మీరేం చేయొద్దు, ఇంట్లోలే తొలకచ్చులు చేయించాలి. ఇట్లా అని ఇదంతా కూడా చేయాలి. విన్నారా? ఇంకోటి తీసుకొని ఈ పక్క చూడాలి. ఏమవుతుంది, ఈ దబరు ఇటు చూసి ఇది ఆపరేషన్ అయిందనుకో, ఇది చూసి ఇటు చూస్తే మైలు ఇటు అంటారు. శుభ్రంగా ఉంచుకోవాలి. ఇటుకాయలు అమ్మతోటి వాళ్ళు వచ్చిండ్రు, నువ్వు నిన్న లేకుండా ఇంటివి, ఇట్లా చేస్తే కష్టమవుతుంది. అర్థమైందా? నేను ఎన్నిసార్లు మొత్తుకున్నాను, అందరు విన్నారు. ఇటువే ఇటువే ఇటుకాయలు అమ్మతో వచ్చిన వాళ్ళు అని చెప్పి. రేపు గట్లే ఆపరేషన్ అయినాక మీరు ఇడిచిపెట్టి, నాకు కూడా ఒకటే బిడ్డ ఉన్నది, నాకేమన్నా అయితే వచ్చి చూసి వాళ్ళ అత్తగారింటికే పోతుంది. మరి మీరు కూడా బిడ్డలు అయితే తోలుకపోరి, లేకపోతే మీ అదనకో మరదలకో మీ ఎవరికి చెప్తారో చెప్తారు, మీ తమ్మునికి చెప్తారా అన్నకి చెప్తారా చెప్పాలి. లేకపోతే వీళ్ళు మేమే వేసుకుంటాం మేమే తుడుచుకుంటాం అంటే అంత ఒక్క కడికి వస్తుంది.
కొడుకులు ఎందరు సార్?
అర్థమైంది? లేరు ఏ లేరు, ఏం బాధలేదు, మీరే నాకు కొడుకులు బిడ్డలు అంతా. అయిపోయి ఉన్నొక్క బిడ్డకి పెళ్లి చేసినా మనవరాలు కూడా పుట్టింది, బడిపోతుంది, నాలుగేళ్ళకి వస్తుంది ఇంకా నెల అయితే. విన్నారా? ఏం బాధ లేదు, కొడుకులు లేరు, ఆ బంగ్లా నాదే ఈ బంగ్లా నాదే, మా నాన్న గడియాలు అక్కడ కట్టించండి, అంతలో అక్కడ ఇంతతో ఇల్లు ఉన్నది, ఏడ లేకపోతే మా పోయి మా ఖాతా అవుతాడు ముచ్చట పెట్టుకుంటే అంతలో అక్కడ ఉంటాం. అవునేమో
ఆరు తారీఖు నాడు తెప్పిర్రు సార్ మరి.
అవును. కాబట్టి కొడుకులు
మనవరాలు ఆరు తారీఖు నాడు దొరకరా
చెప్పిన అవుతుంది అంటున్నాడు, అవుతుంది రా గుడికి రాదు అవుతుంది అంటున్నాడు రమ్మన్నా. అయితే ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒకటి చెప్తున్నా, మరి పని మీద పోతారు. ఇప్పుడు నిన్న అబద్ధం కదా, ఇప్పుడు మొదలు వచ్చింది, ఇప్పుడు ఇలా లేడీస్ ఉండేది, పని పని ఉంటుంది కదా కొడుకులకు కూడా. కొడుకులు వచ్చినా కానీ ఇప్పుడు మావాడు ఉంటాడు మా యువ నాయకుడు, దరువులో ఏదో పని ఉంటుంది పోతాడు. ఆ పక్క మందు ఎవరికి వేయాలని నేను చెప్పింది ఒకటికి నాలుగు సార్లు ఇంట్లో అలా బిడ్డకో కోడలకో వాళ్ళ భార్య భార్యకో చెప్పాలి. మీరు ఊరికే చెప్తారు, ఈ ఆటకు కూడా త్రైనా చెప్పాలి. ఎందుకంటే మేము రోజు చెప్పుడు అలవాటు కాబట్టి లైన్గా చెప్పుకుంటూ పోతాం. సునే సమజ్ మే ఆరా అమ్మా? ఆడికి పోయినాక మీకు చెప్పరాదు, మీరు మర్చిపోతారు. మళ్ళీ మళ్ళీ చెప్తే ఓసారి ఆటకత్ర ఏ ఊరికే ఏం చెప్తారు, నువ్వు కనుక చేయించుకొచ్చిన వాటి అన్నా కానీ మీరు చెప్పాలి. విన్నారా? మంది ఇట్లానే వేయాలి, రోజు ఏడు సార్లు వేయాలి. దా శంకర్, రోజు ఏడు సార్లు వేయాలి. విన్నారా? నా చిట్టి మీద ఉంటుంది. మళ్ళా బేస్తారన్నాడు రావాలి పొద్దుగాల, పొద్దుగాలనే వచ్చేది. వాన పడ్డా కానీ బస్సులో రాని. ఇప్పుడు కూడా పోతే అయితే ఆటోలో పోవాలి, లేకపోతే బస్సులో పోవాలి. మనోడు బండి మీద ఎక్కించకపోతా అంటే పోయేది లేదు, దుమ్ము పడుతుంది. విన్నారా? ఈ రకంగా మంచిగా కాపాడు. ఇక తిండి విషయానికి వస్తే ఆల్రెడీ చెప్పుకుంటాడు విజయ్ సార్, చెప్పుకుంటాడు, అన్నీ తినాలి. నిన్ననే చెప్పినా నేను, కొద్దిగా కడుపు చల్ల పెట్టి తినాలి. ఇంత అరటి పండు, కోడిగుడ్డు ఉడకబెట్టి అన్నం, మటన్ చికెన్ మూడు నాలుగు రోజులు వద్దు. ఎందుకంటే ఈ గోళీలు ఇస్తాం కదా, ఈ గోళీలకు దానికి కడుపు మంట అటు ఇటు వస్తుంది. కాయగూరలు మంచిగా తినిపించారు. మీరు ఏ కాయగూర వండుకుంటే ఆ కాయగూర తినిపించారు. ఖచ్చితంగా తినేటోళ్ళు ఉంటే కోడిగుడ్డు పెట్టారు, పాలు తాగేది, ఇంత పండు తినిపించింది, ఎవ్వరు కూడా షుగర్ లేదు. బీపీ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఉప్పు కారం తక్కువ తినాలి. ఉప్పు కారం అందరు కొద్దిగా తక్కువ తింటేనే మంచిది ఈ గోళీలు వాడిన రోజులు. విన్నారా? ఇంకా వేరే పత్తేమే లేదు. మళ్ళా చేప పులుసు తినొచ్చా, వంకాయ తినొచ్చా అని అడగకూడదు. చేప పులుసు తినొచ్చు, వంకాయ తినొచ్చు, పప్పు తినొచ్చు. కానీ మన దగ్గర ఒక అనుమానం, పప్పు దినుసులు తింటే సీమ వస్తుంది అనేది. సీమ వస్తే భగవంతుడు కూడా కాపాడాలి, మాతోడైతే కానే కాదు. సీమ ఎప్పుడు వస్తుంది అంటే దుమ్ము పడితే వస్తుంది, కానీ పప్పు తింటే రాదు. కానీ మనకు అనుమానం ఉన్నది కదా వెనకటికెళ్ళి, దాన్ని ఇప్పుడు నేను తీసేస్తే పోతుందా? పోదు. కాబట్టి ఒక మూడు నాలుగు రోజులు పప్పు పెట్టకుండా కానీ కాయగూరలు అయితే పెట్టు. విన్నారా? అట్టి పత్యం అని చెప్పి ఆయన కారంతో పెడుతున్నా అంటే ఆయన వణుకుతాయి. విన్నారా? ఈ కాలం మారింది. మరి నేను ముప్పై మూడు ఏళ్ళ కింద మొదలు పెట్టినప్పుడు గట్లే ఉండే. అప్పుడు ఆపరేషన్లు వేరే ఉండే. మూడు నాలుగు రోజులు ఉంచుకున్నాం. నెత్తికి ఇంత నూనె పెట్టుర్రి, దుయ్యింది మంచిగా, కిందికెళ్ళి తాళం చేయించుర్రి. ఇవాళ పోయినాక చేయించవచ్చు. కానీ అది కూడా చెప్తారు, ఈ చిన్న ముచ్చట ఎప్పుడు చిన్న ముచ్చట ఏం పెద్ద ముచ్చట, ఏకదం బరువులు లావట్టదు, ఏకదం వంగదు. కాబట్టి మీరే బకెట్లో నీళ్ళు పోసి పెట్టాలి. అర్థమైందా? మీరే బకెట్. మీకు చెప్పేది.